బీరకాయ కర్రీ చేస్తున్నాను. బీరకాయ పెసరపప్పు. దీనికోసం అయితే ఫస్ట్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువైంది అనుకుంటే మాత్రం ముందే తీసేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా పచ్చిమిర్చి అయితే వేగిపోతున్నాయి. దీంట్లో కాస్త పసుపు వేస్తాను. అలాగే కాస్త అల్లం పేస్ట్. చూడండి, అల్లం పేస్ట్ వేసాను. ఇందులో కాస్త పెసరపప్పు వేస్తున్నాను. చూడండి, కాస్త పెసరపప్పు అయితే వేస్తున్నాను. దీన్ని ఒక 2 నిమిషాలు అయితే మనము దీంట్లో ఫ్రై చేసుకుందాం. ఇది హాఫ్ కేజీ బీరకాయ. దీనికి కావలసినంత ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకుందాం. చూడండి, సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే దీంట్లో ఒక 2 టమాటోస్ కూడా వేసుకుందాం.
చక్కగా కట్ చేసుకొని చిన్నగా వేసేసుకుందాం. ఎక్కువగా వేయొద్దు, ఎందుకంటే కాస్త స్వీట్గా ఉంటుంది కాబట్టి. అంటే మనకి కర్రీ బీరకాయలో ఎక్కువ టమాటా వేస్తే తీగ అనిపిస్తుంది. సో ఈ మీడియం సైజు టమాటాస్ ఒక రెండు వేసుకుందాం. అది కూడా పెసరపప్పు వేసుకున్నాం కాబట్టి. ఫ్రెండ్స్, ఇలా టమాటాస్ అయితే వేసుకున్నాను. చక్కగా వీటన్నింటిని కూడా చక్కగా వేగనిచ్చేసా. టమాటాస్ ఉడికిన తర్వాత కాస్త కారం అయితే వేసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయ కర్రీ చేస్తున్నాను చూడండి. బీరకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను. అలాగే రైస్ అన్నం కూడా ఒక 5 మినిట్స్ అయిపోతే ఇంకా అయిపోతుంది. ఇప్పుడు కాస్త కారం యాడ్ చేద్దాం. అలాగే బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ సాల్ట్ వేసేసాను కాబట్టి ఇప్పుడు కాస్త ఫ్లేమ్ పెంచుకుందాం. బీరకాయ పెసరపప్పు, అలాగే అందులో ఒక 2 టమాటోస్ కూడా వేసాను. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. మీలో ఎంతమందికి బీరకాయ పెసరపప్పు కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. నేను కొత్తిమీరను కట్ చేసుకుంటాను.
అండి కాస్త కొత్తిమీర వేస్తున్నాను. చక్కగా ఇది మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మనకు మగ్గిపోతుంది బీరకాయ, అలాగే పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. బీరకాయ పెసరపప్పు చేస్తున్నాను. దీంట్లో 2 టమాటాలు కూడా వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసాను. మీలో ఎంతమందికి బీరకాయ పెసరపప్పు కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. దీనికి పక్కన చారు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈరోజు నేను 2 మామిడికాయలు ఉంటే దాన్ని పచ్చడి చేశాను. పెద్ద ముక్కల పచ్చడిలాగే 4 చిన్న గ్లాస్తో 3 గ్లాసులు అలా అయితే దాని ప్రకారం కొలతలతో నేనైతే పచ్చడిలాగా పెట్టాను. చిన్న ముక్కల పచ్చడి మామిడికాయ. ఆఫ్టర్నూన్ టేస్ట్ చూస్తాను ఎలా ఉంటుందో. చూస్తున్నాను ఫ్రెండ్స్, ఎవరికైతే బీరకాయ పెసరపప్పు కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆనియన్స్, మిర్చి వేసుకున్న తర్వాత కాస్త అల్లం పేస్ట్, పసుపు వేసుకొని అది వేగిన తర్వాత 2 టమాటాలు వేసుకున్నాను. ఈ తాలింపులోనే పెసరపప్పు కూడా వేసుకున్నాను.
వేగిన తర్వాత టమాటా కాస్త వేగిన తర్వాత నేను బీరకాయ కారం కూడా వేసుకున్నాను కాస్త. దీంట్లో ఏంటంటే పచ్చిమిర్చితోనే చేసుకుంటే బాగుంటుంది, అంటే ఓన్లీ పచ్చిమిర్చితో చేసుకున్నా బాగుంటుంది, లేదా ఎండు కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి కొన్ని ఇవి కొన్ని వేసాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి. అమ్మకి హెల్ప్ చేయాలని అనిపిస్తుందా? అసలు
మమ్మీ, ఆ ట్రౌజర్స్ సైజ్ ఎంత మనం కొన్నది?
ఏది?
ట్రౌజర్స్.
మీడియం.
మీడియమా స్మాల్?
మీడియం.
ఆయిషాకి ఎంత పెట్టాలి?
మీడియం చిన్నగా ఉంటుందా అది?
నిన్న వచ్చిన నేను చూడలే.
అంతే ఉంటుంది నీ అంతే.
సూప్ వేసుకుందామని.
అంతే ఉంటుంది నీ అంత.
నీ మొఖం లెక్క ఉంది.
ఏంటిది ఏంటిది నీ ముఖం లెక్కుంది?
Small size.
అంతా బాగానే ఉంది కదా.
మీడియం సైజు ఆమెకు పట్టదు.
తప్పు.
లూజ్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. టమాటోస్ చాలా కాస్ట్ తగ్గింది. 20 రూపీస్కి 3 kgs ఇచ్చారు. సో ఇప్పటి వరకు వాటిని అయితే నేను చక్కగా బాక్స్లలో అయితే సర్దేసి పెట్టాను. చక్కగా ఈ టైంలోనే మనము టమాటా పచ్చడి అంటే వన్ డే ఉండే టమాటా పచ్చడి అలా చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీలో తినొచ్చు, అలాగే దోశలోకి తినొచ్చు, ఇడ్లీలోకి కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది టమాటా పచ్చడి. చాలా చాలా తక్కువ కాస్ట్కి అయితే వచ్చాయి సండే రోజు. నేను 20 రూపీస్కి 3 kgs తీసుకున్నాను. మీ ఊర్లో మీ ఇంటి దగ్గర కూడా ఎలా కాస్ట్ ఉందో కామెంట్ చేయండి. మా దగ్గర అయితే ప్రజెంట్ సండే రోజు నేను తీసుకుంది 20 రూపీస్కి 3 kgs టమాటా. మీ దగ్గర ఎంత కాస్ట్ ఉందో కామెంట్ చేయండి. చూడండి, రైస్ అయిపోయింది. చక్కగా ఆఫ్ చేసేసాను స్టవ్. బీరకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. Okay friends, thank you for watching. మీ దగ్గర కాస్ట్ ఎంత ఉందో కామెంట్ చేయండి. దాన్ని బట్టి అంటే ఏ ఏరియాలో ఎంత కాస్ట్ ఉందనేది ఒక చిన్న ఐడియా వస్తుందన్నమాట. అంతే, ఐడియా కోసం అడుగుతున్నాను.
ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి బీరకాయ కర్రీ ఇష్టమైతే కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే నేను బీరకాయ కర్రీ చేస్తున్నాను. అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా ఒక 1-2 మినిట్స్ అయితే ఇంకా అయిపోయినట్టే. రైస్ అయితే అయిపోయింది. చక్కగా వేడివేడి అన్నము బీరకాయ కర్రీ వేసుకొని తినేయడమే. ఇంకా అప్పడాలైనా ఏమైనా అంచుకు వేయించుకోవచ్చు. అలాగే మామూలు చారు కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా ఉంది. పచ్చిమిర్చి కాస్త కారమే వేసాను, ఎక్కువ వేయలేదు. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి.